కాంగ్రెస్ ప్రభుత్వం మీద కళ్ళెర్ర చేస్తురుగా ఎస్జిటి ఉపాధ్యాయులు. వామ్మో, మరి ఎందుకు చేస్తురు, ఎందుకు అగ్గి పంతులు అవుతుర్రు ఒక్కసారి ఇందాం బాయ్. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ అయ్య కోల వచ్చినాక పార్లమెంటు పండుగ పేరు మీద పొడుగు నుంచి పొడుగు దాకా ఎలక్షన్ల కోడ్ వచ్చే మొన్నటి దాకా జూన్ నాలుగు దాకా ఇదే కథ అయిపోయాయి. ఇక నిన్న ఆడ ఇక పంతుల కాట ఏదో ప్రమేషన్ల పేరు మీద అన్యాయం జరుగుతుందట ఎవరికి, ఎస్జిటి ఉపాధ్యాయులకు. అరే అట్టట్ట ఉంటుంది, గతంలో ఏమన్నారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇదేనా మీ తరీకా అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు ఇగో ఈ ఉపాధ్యాయులు. ఇక మరి ఉంటారు కదా ప్రధాన ఉపాధ్యాయ సంఘాలకు స్వచ్ఛందంగా రాజీనామా చేసి నల్ల బ్యాడ్జీలతోటి నిరసన తెలుపుకుంటా ఇగో అంబేద్కర్కు ఆ చిట్టి రాసి చేతిలో పెట్టిరట. ఇక మరి అంబేద్కర్ ఎట్లా చేస్తాడు ఏం కాదు, మొత్తానికి అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడుస్తుర్రు, ఇగో మా గుండెకు తూట్లు పొడుస్తుర్రు, మరి ఏం చేయాలి మేము ఎట్లా చేయాలని పంతులు బజార్కి ఎక్కి మొత్తుకుంటా ఉన్నారు. ఇక మరి ఓ పంతులు ఏ కానీ రయ్యా మీ భాగవతం ఏందో చెప్పుర్రిగా.
ఇంటర్ బిఎడ్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇస్తూ బిఎడ్ బిఎడ్ డిగ్రీ ఉన్నప్పటికీ గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల్లో పాఠశాలను పట్టుకొని ఇన్ఛార్జిగా పదవి బాధ్యతలు నిర్వర్తించి పాఠశాలను ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ బీఈడి అర్హతలు ఉన్న వాళ్ళు బిఎస్హెచ్ఎం పండితులకు అనర్హులు, మీరు పనికిరారని చెప్పి మమ్మల్ని పక్కకు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జరగబోయేటువంటి జరుగుతున్నటువంటి ప్రమోషన్లలో బీఈడి అర్హత బీఈడి అర్హత ఉన్నటువంటి వాళ్లకు పండిట్ కామన్ సీనియారిటీ ప్రకారం పండితులుగా, ప్రాథమిక పాఠశాల ప్రదోన్నతి ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి కల్పించడానికి అవకాశాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని నిన్న మొన్న చాలా సందర్భాల్లో సంప్రదించినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోవడం, ఉపాధ్యాయ సంఘాలు కూడా దీన్ని చూసి చూడనట్టుగా వ్యవహరించడం, మా ఎమ్మెల్సీలు కూడా మాకెందులే అనేటువంటి ధోరణిలో ఉండడం వల్ల మేమేం చేయాలని తోచక నిన్న మా మా ప్రధాన సంఘాలకు రాజీనామా చేస్తూ మాకు మేము స్వచ్ఛందంగా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పదో పదోన్నతులలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒకటే క్యాడర్లో పనిచేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు తీరని అన్యాయం జరుగుతుంది. ఎస్జిటిగా అపాయింట్ అయ్యి ఎస్జిటిగానే రిటైర్డ్ వచ్చింది. ప్రభుత్వం కూడా కొందరు జూనియర్లు కావాలని దీన్ని జీవో నంబర్ ట్వెల్వ్ అడ్డుపెట్టుకొని సీనియర్లకు తీరని అన్యాయం జరుగుతుంది. దీంట్లో సంఘాలు కూడా వారు ఏమి పట్టించుకోకుండా సీనియర్ సభ్యులకు అన్యాయం జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. అందరూ కూడా సీనియర్లకు న్యాయం జరగాలని ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా ప్రమోషన్ రాకపోవడం శోచనీయం. దీంట్లో ఎస్జిటి చేసి బీఈడి అర్హతలు ఉన్నాయని చెప్పి కేవలము జూనియర్లైన టీటీసీలకు ఇవ్వడం అన్యాయం. ఇది బీఈడితో పాటు ఎస్జిటి.
పెద్ద కోమటిరెడ్డి.